Tata Indica G V T model. ఇది ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టూ థౌజండ్ సెవెన్ మోడల్ అండి. ఇక మీకు కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇదైతే సూపర్ ఉంటుంది. ఇంజిన్ సైడ్ అయితే సూపర్గా ఉంది. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు అయితే వ్యాలిడిటీ ఉంది. ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేసి two thousand seven twenty seven వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్యూర్ పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. పెట్రోల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ వర్షన్ వచ్చేసి మంచిగా మీకు కావాలి అంటే ఇది సిఎన్జి కూడా పెట్టుకోవచ్చు. ఇలాంటి కార్లలో సిఎన్జి పెట్టుకుంటేనైతే సూపర్ ఎక్సలెంట్ మైలేజ్తో పాటుగా నీట్ కండిషన్లో ఫ్యామిలీ యూజ్డ్ కారు, ఫ్యామిలీకి కూడా యూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. హెడ్ ల్యాంప్స్ కొత్తవి ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు రిజిస్ట్రేషన్తో సహా దీంట్లోనే వచ్చేస్తుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మీరు మన లైక్ చేయండి వీడియోని కూడా. ఎవరికైనా కావాలంటే కూడా సజెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే మీరు పూర్తిగా కూడా కార్ని చూస్తున్నారు, చూసిన తర్వాత డౌట్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. కాల్ చేసి కూడా డౌట్స్ అడుగుతున్నారు. మీరు పూర్తిగా కార్ని కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా వచ్చేసి మీరు వెబ్సైట్లో లొకేషన్ చూసేసి డైరెక్ట్గా వచ్చి చూసుకొని కొనుక్కోవడం అయితే మంచిది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డీటెయిల్స్ కూడా మీకు డైరెక్ట్గా వస్తాయి. నోటిఫికేషన్తో పాటుగా డీటెయిల్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీకు దీని డీటెయిల్స్ కూడా కావాలి అంటే మొత్తం కూడా వచ్చేసి W W dot resale cars dot co dot in అనేది అయితే కనబడుతూ ఉంటుంది మీకు కామెంట్ బాక్స్లో. లేదు అంటే మీకు ఒకవేళ కావాలి అంటే పూర్తిగా కూడా W W dot resale cars dot co dot in అని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో డైరెక్ట్గా సెర్చ్ చేసినా కూడా మీకు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. లొకేషన్కి వచ్చి కార్ చూసుకొని మాట్లాడుకోవడం అయితే మంచిది. ఇది నెగోషియబుల్ అయితే ఉండదు ఫ్రెండ్స్, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉంటుంది. మీకు పూర్తిగా కూడా చాలా తక్కువ రేట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫిక్స్డ్ ప్రైస్, ఎందుకంటే మీరు బార్గెయిన్ చేసే అంత అయితే ఉండదు. ఇంకా మీకు పూర్తిగా కూడా ఇంజన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. నాన్ యాక్సిడెంట్ బండి.